హలో అందరికీ, ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు పది నిమిషాల్లో ఇలా చేసి పెట్టండి, ఒకటికి రెండు తినేస్తారు, అంత బాగుంటాయండి. ఈ స్వీట్ని గోధుమ పిండి అలాగే బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా. ఒకసారి ఇలా చేసి పెట్టండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి రెండు టీ స్పూన్ల వరకు షుగర్ అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే సగం కప్పు వరకు నీళ్లు తీసుకుని కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ పిండిని మనం చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ పట్టి వేసుకుంటున్నానండి. మనం గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే ఈ కొబ్బరిని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొబ్బరిలోని తడి మొత్తం పోయి ఇలా పొడి పొడిగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏదైనా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం అలాగే పావు కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. ఈ బెల్లాన్ని మనం గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం మొత్తం కరిగే వరకే కరిగించుకోవాలి. మనకి బెల్లం పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడిని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం బెల్లం సిరప్ని తీసి పక్కన పెట్టుకున్నానండి. ఈ సిరప్ని ఎందుకు తీసానో నేను చివరిలో మీకు చెప్తానండి. ఈ కొబ్బరి పొడి మొత్తం బెల్లం పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. కొబ్బరి పొడిని ఇందులో కలిసిన తర్వాత ఇలా నురగ వచ్చే వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నురగ వస్తున్నప్పుడు దీని స్మెల్ చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న కొబ్బరి పొడిలోని ఆయిల్ మొత్తం రిలీజ్ అవుతున్నప్పుడు ఇలా నురగగా వస్తుందండి. అంతా కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఇలాచీ పౌడర్ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఓ ఇరవై నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండిని చూపిస్తున్నానండి. పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి.
అన్నీ కూడా ఇలా ఉండల్లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేతి వేళ్ళతో ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న సీట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకొని మధ్యలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అంచులు వెంబడి నెమ్మదిగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా పిండి వచ్చేసి ఇలా పైకి రావాలండి. కొంచెం ఎక్స్ట్రాగానే ఉంచుకోండి, లేదంటే మనకి లోపల పెట్టుకున్న కొబ్బరి ఉండ బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని లైట్గా ఇలా చేతి వేళ్ళతో ప్రెస్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన లైట్గా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. వీటిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. రెండో వైపు కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నిటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు కావాలి అనుకుంటే పైన బెల్లం సిరప్ని అప్లై చేసుకొని తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా తినొచ్చు. అంతేనండి స్వీట్.